నెక్స్ట్ నోటిఫికేషన్ తెలంగాణ‌లో ఈ ఈఓ సిడిపిఓ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది సార్?
ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తాను అని చెప్పేసి group one group two notification రెడీగా ఉన్నాయి, ఇస్తాను అంటుంది. అలాగే గజిటెడ్ ఉద్యోగాలు ఇస్తాము అన్నదండి. Gazetted category, non gazetted category. Gazetted category అంటే సిడిపిఓ, నాన్ గెజిటెడ్ కేటగిరీ అంటే ఈఓ ఎగ్జామ్స్ అండి. ఈ ఈ ఎగ్జామ్స్లో ఉన్నటువంటివి చూస్తే కనుక డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమాచారం ప్రకారం డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఒక ఎనభై నుంచి వంద వరకు సిడిపిఓ పోస్టులతో కొత్త నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి వాళ్ళు అంచనా వేస్తున్నారు. అలాగే కొన్ని ఈఓ వేకెన్సీస్, ప్రస్తుతం ఉన్నటువంటి సంఖ్య కాకపోయినా కొన్ని ఈఓ వేకెన్సీస్తో కూడా నోటిఫికేషన్ వస్తుంది. మేబీ జూన్ జూలైలో రావచ్చు అనేటువంటిది ఒక అంచనా వేస్తున్నారు. కాకపోతే it's a government decision, maybe delayed also అండి, ఇంకా డిలే కావచ్చు. అయితే ఖచ్చితంగా there are vacancies, vacancies అయితే ఉన్నాయి. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వెంటనే వాటికి కూడా నోటిఫికేషన్ వస్తుందండి. ఆ గ్రూప్ వన్ గ్రూప్ టూలతో పాటు అవి వచ్చిన వెంటనే వీటికి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది.